మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on inews YouTube channel, contact seven eight four two three two three three double nine.
యువనేతతో విభేదాలే ఆ ఎమ్మెల్యే కొంప ముంచాయా? సౌమ్యుడనే పేరున్నా అధిష్టానం అందుకే పక్కన పెట్టిందా? ఆ నియోజకవర్గంలో అభ్యర్థి మార్పు విషయంలో ఎవరిది పైచేయింది? సిట్టింగ్ని మార్చడం అధికార పార్టీకి ప్లస్సా మైనసా? ఈ మార్పు గురించి కేడర్ ఏమంటుంది? వచ్చే ఎన్నికల్లో ఆ నియోజకవర్గ ప్రజలు తీర్పు ఎలా ఉండబోతోంది?
పెద్దగా మైనస్ పాయింట్లేమీ లేవు. అందుకే మరోసారి తనకే టికెట్ వస్తుందనుకున్నారు ఆ ఎమ్మెల్యే కూడా. కానీ అధినాయకత్వాన్ని ప్రభావితం చేయగల యువ నాయకుడు చక్రం తిప్పారు. గత ఎన్నికల్లో తాను గెలిపించిన అభ్యర్థిని పట్టుబట్టి మార్పించారు. ఉమ్మడి కర్నూలు జిల్లాలో నందికొట్కూరు నియోజకవర్గంలో సిట్టింగ్ని పక్కనబెట్టి కొత్త అభ్యర్థిని తెరపైకి తెచ్చింది వైసీపీ అధిష్టానం. నందికొట్కూరు గతంలో సీటుగా ఉన్నప్పుడు రాజకీయ ఆధిపత్యం కోసం బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి, గౌరు వెంకటరెడ్డి కుటుంబాలు పోరు సాగించాయి. ఆ తర్వాత నందికొట్కూరు ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గంగా మారడంతో రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో లబ్బి వెంకటస్వామి మొదటిసారి కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. రెండు వేల పద్నాలుగులో వైసీపీ నుంచి ఐజయ్య ఎమ్మెల్యే అయ్యారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా ఆర్థర్ విజయం సాధించారు. ఎన్నికైన కొన్ని నెలలకే ఎమ్మెల్యే ఆర్థర్కు శాప్ చైర్మన్ byreddy siddharth reddy మధ్య వివాదాలు తారాస్థాయికి చేరాయి. అవి మరింతగా ముదిరి చివరికి ఆర్థర్ సీటుకు ఎసరు పెట్టాయి. వచ్చే ఎన్నికల్లో సీటు తనకేనన్న ధీమాతో ఉన్న నందికొట్కూరు ఎమ్మెల్యే ఆర్థర్కు మొండి చేయి చూపింది వైసీపీ అధిష్టానం. ఇదే సమయంలో తన అనుచరుడికి సీటు కావాలని అధిష్టానంపై byreddy siddharth reddy ఎంత ఒత్తిడి తెచ్చినా కథ అడ్డం తిరిగింది. నందికొట్కూరులో చెరో దిక్కైనా ఇద్దరినీ కాదని కడప జిల్లాకు చెందిన డాక్టర్ సుధీర్ ధారా అనే కొత్త వ్యక్తిని ఇన్ఛార్జిగా ప్రకటించింది పార్టీ నాయకత్వం. దీంతో నందికొట్కూరులో సిట్టింగుకి నిరాశే మిగిలితే అటు SAAP chairman Byreddy Siddhartha Reddy lobbying కూడా అధిష్టానం దగ్గర ఫలించలేదు. ఇద్దరికీ తన స్టైల్లో షాక్ ఇచ్చింది వైసీపీ హైకమాండ్. ఎన్నో ఆశలతో వైసీపీ ఎమ్మెల్యేను గెలిపిస్తే ఐదేళ్లలో ఎలాంటి అభివృద్ధి పనులు జరగకపోగా వర్గపోరుతో నందికొట్కూరు వెనుకబడిందని ప్రజలు చర్చించుకుంటున్నారు. నాలుగున్నరేళ్లుగా వర్గపోరుతో నలిగిన నందికొట్కూరులో కొత్త అభ్యర్థితో అంతా ఒక్కటవుతారా అంటే అనుమానమే. కొత్త ఇన్ఛార్జి డాక్టర్ సుధీర్కు రెండు వర్గాలు ఎంతవరకు సహకరిస్తారో తెలియని డోలాయమానంలో ఉంది వైసీపీ క్యాడర్. నియోజకవర్గంలో వర్గపోరుకు తోడు సహజంగా ఉండే ప్రభుత్వ వ్యతిరేకతతో ముచ్చటగా మూడోసారి నందికొట్కూరులో వైసీపీ జెండా ఎగరడం అంత ఆషామాషీ కాదంటున్నారు రాజకీయ విశ్లేషకులు. హ్యాట్రిక్ కొట్టాలని వైసీపీ తహతహలాడుతున్నా నేతల విభేదాలు నందికొట్కూరులో పార్టీకి సవాలుగా మారాయి. ఈ వర్గపోరులో ఎవరిని ఎలా సముదాయించాలనేది అధినాయకత్వానికి తలనొప్పిగా మారింది. రెండు వర్గాలను ఏకతాటిపైకి తెచ్చి ఎన్నికల్లో కష్టపడితే తప్ప గట్టెక్కేలా లేదు. నందికొట్కూరు నియోజకవర్గంలో వైసీపీ హైకమాండ్ కొత్త అభ్యర్థిని తెరపైకి తేవడంతో ఇన్నాళ్లు కుమ్ములాడుకున్న రెండు వర్గాల నేతలు కంగుతిన్నారు. నందికొట్కూరు నియోజకవర్గంలో మంత్రులు పర్యటనకు వచ్చినప్పుడు కూడా ఎమ్మెల్యే ఆర్థర్, యువనేత సిద్ధార్థరెడ్డి ఎడమొహం పెడమొహంగానే ఉండేవారు. ప్రోటోకాల్ విషయంలో రెండు మూడు సార్లు బాహాటంగానే అసంతృప్తి వ్యక్తం చేశారు ఎమ్మెల్యే ఆర్థర్. byreddy siddharth reddy జోక్యం పెరిగిపోయినా అధినాయకత్వం జోక్యం చేసుకోలేదన్న అసంతృప్తితో ఉంది ఆయన వర్గం. నందికొట్కూరులో ఎమ్మెల్యేని పక్కన పెట్టి రెడ్డి సామాజిక వర్గానికి పెత్తనం కట్టబెట్టారని అధిష్టానంపై ఎమ్మెల్యే అనుచర వర్గం అసంతృప్తి వెళ్లగక్కుతోంది. తమ మాట నెగ్గలేదన్న అసంతృప్తితో అటు బైరెడ్డి వర్గం కూడా ఉండడంతో ఇద్దరు నేతల అసంతృప్తి ఎటు దారి తీస్తుందోనని వైసీపీ అధిష్టానం గుబులుగా ఉంది. వచ్చే ఎన్నికల్లో నందికొట్కూరు ప్రజలు ఎలాంటి తీర్పు ఇవ్వబోతున్నారు? వైసీపీ వర్గపోరు టీడీపీకి కలిసొస్తుందా, లేదంటే వైసీపీ హ్యాట్రిక్ కొడుతుందో ఇప్పుడే చెప్పలేం.